శ్రీ రాధాకృష్ణ పరబ్రహ్మణే నమః. పంతొమ్మిది వందల సంవత్సరాల క్రితమే పృథుయశుడు అనేటటువంటి జ్యోతిష్య శాస్త్రవేత్త అయిన మహర్షి మనకి గర్భస్థ శిశువు ఏ నెలలో ఏ విధంగా పరిణామం చెందుతుంది, ఎలా రూపాంతరం చెందుతుంది, ఆయా దశల్లో ఏ గ్రహం యొక్క ప్రభావాన్ని పొందుతుంది అనే విషయాన్ని స్పష్టంగా చెప్పాడు. ఆ విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. అయితే మనం గమనించాల్సింది ఏంటంటే ఇది రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పిన విషయం. ఈయనెవరు ఈ పృథుయశుడు అంటే వరాహమిహిరుని యొక్క కుమారుడు, హోరాసార అనేటటువంటి శాస్త్ర గ్రంథాన్ని మానవాళికి అందించినటువంటి గొప్ప మహర్షి. స్పష్టంగా మానవుడి మీద గ్రహ ప్రభావములు ఏ విధంగా పనిచేస్తాయి అని చెప్పిన మహర్షులలో చాలా గొప్పవాడు, ఉత్తముడు. అటువంటి పృథుయశుడు చెప్పిన విషయాన్ని చెప్తాను. అయితే వెంటనే వెర్రెక్కిపోయి పిచ్చి పట్టినట్టుగా ఈ నెలలో ఈ గ్రహానికి శాంతి చేస్తాం, రెండో నెలలో ఈ గ్రహానికి శాంతి చేస్తాం, పదో నెలలో ఈ గ్రహానికి శాంతి చేస్తామని బయలుదేరకూడదు. ఇది కేవలం విజ్ఞానం సంబంధమైనటువంటి విషయము. ఆ విజ్ఞానాన్ని మనం స్పష్టంగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అంటే మానవుడి మీద గ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు. దీనికి ఇవన్నీ మేము ఎందుకు నమ్మాలి అనే ప్రశ్న మనకు ఉదయించినట్లయితే ముందు ఆ విషయాన్ని మనం నిర్ధారణ చేయడం కోసం మీకు ఒక ఉదాహరణ చెప్తాను. దాని తర్వాత మీకు అన్ని విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. ఇప్పుడు సూర్యుడు గ్రహము అనుకుంటే ఇదో పెద్ద వివాదాంశం. సూర్యుడు గ్రహం కాదు నక్షత్రం అంటారు. ఆ విషయం మన మహర్షులకి చాలా స్పష్టంగా తెలుసు. ఇక్కడ గ్రహము అంటే జ్యోతిష్య శాస్త్రంలో మానవుడి మీద ప్రభావం చూపించేది అని అర్థం. అలాగే మానవుడిని గ్రహించేది అని అర్థం. గ్రహించి ప్రభావాన్ని చూపించేదాన్ని గ్రహము అని వ్యవహరిస్తారు. వ్యాసుడు స్పష్టంగా మత్స్యపురాణంలో చెప్పిన విషయం ఏంటంటే సూర్యుడు గ్రహము అని మనం పరిగణిస్తున్నాము, కానీ నక్షత్రానికి ఉండవలసినటువంటి ప్రకాశము లక్షణములు అన్నీ ఉన్నాయి కనుక సూర్యో నక్షత్రతా భవతి, సూర్యుడు నక్షత్రమే అవుతున్నాడు అని వ్యాస మహర్షి స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఇది మనకి అనుమానం తీరిపోయింది. ఏది? సూర్యుడు గ్రహం కాదు నక్షత్రమే, కానీ మానవుణ్ణి గ్రహిస్తోంది కనుక, మానవుడి మీద ప్రభావం చూపిస్తోంది కనుక ఇక్కడ మనం గ్రహము అని వ్యవహారంలో మాట్లాడుతున్నాం. సరే, ఇప్పుడు విషయంలోకి ప్రవేశించినట్లయితే నిండా ఉన్న చెరువులో అడుగునున్న బురద లోపల ఉన్నటువంటి తామర గింజను సూర్యకిరణం ప్రేరేపించి దాంట్లో ప్రాణాన్ని తీసుకొస్తుంది. ఆ ప్రాణం పోసుకున్నటువంటి తామర గింజ మొక్కై మొలకై పుష్పిస్తోంది. అంటే ఇది మొత్తం దేనివల్ల జరుగుతుంది? సూర్యకిరణ ప్రచోదనం. నీటి లోపలికి వెళ్ళి బురద లోపల ఉన్నటువంటి తామర గింజని ప్రేరేపించడం వల్ల జరుగుతుంది. అది కూడా ఎలా? ఇష్టం వచ్చినట్టు కాదు, శ్రద్ధగా. అంటే ఒక వైద్యుడు వాడిగా ఉండేటటువంటి పదునైన శస్త్రములతో రోగము పొందిన చోట మాత్రమే ఎలా అయితే చికిత్స చేసి దాన్ని పరిహరిస్తాడో, మిగిలిన భాగాలకే లోపములు కలగకుండా మిగిలిన భాగములను వేటిని కూడా కలవరపరచకుండా చేస్తున్నాడు వైద్యుడు. తనకి ఏ రోగాన్నైతే నయం చెయ్యాలో ఆ పార్ట్ని మాత్రమే అతను చక్కగా శస్త్రచికిత్స చేసి తీసి పడేస్తున్నాడు. అలాగే సూర్యుడు తన కిరణాలతో ఈ నీటిని ఎంత వేడి చెయ్యాలి, ఆ బురదను ఎంత వేడి చెయ్యాలి అనేది చూసుకుంటూ ఆ తామర గింజని ప్రచోదనం చేస్తున్నాడు శ్రద్ధగా కిరణములతో. ఇదంతా నమ్మినప్పుడు మానవుడి గర్భంలో ఉన్న శిశువు మీద కూడా ఇలాగే సూర్యుడి ప్రభావం ఉంటుంది. అలాగే మిగిలిన గ్రహముల యొక్క కాంతి ప్రభావాన్ని మానవుడు పొంది తీరుతున్నాడు. అయితే ఏ మాసంలో ఏ విధంగా ఈ గర్భస్థ శిశువు ఈ రూపాంతరాన్ని చెందుతుంది, ఏ గ్రహం యొక్క కాంతి వలన ఏ విషయాన్ని పొందుతున్నాడు అనేదంతా ఈ పృథుయశుడు మనకి స్పష్టంగా చెప్పాడు. చూడండి, ఇప్పుడు మనం అసలు విషయంలోకి వద్దాం. అంటే ఈ గ్రహ ప్రభావాలు ఉంటాయా ఉండవా అనే విషయం తెలుసుకోవడం కోసం ఈ ఉదాహరణతో మీకు చెప్పాను. ఇదే ఉదాహరణతోనే మనం చివరిలో కూడా ముగిద్దాం. సరే, మొట్టమొదటి విషయం ఏం చెప్తున్నారు? మనందరికీ తెలిసిన విషయమే. ఏది? స్త్రీ పురుషుల సంయోగం జరిగిన తర్వాత ఈ శుక్లము అలాగే శోణితము ఈ రెండిటి కలయిక మొదటి దశ. ఇది మనందరికీ తెలుసు. అయితే ఈ దశలో ఏ గ్రహం ఆధిపత్యం వహిస్తుంది అనేది చెప్తున్నాడు. చూడండి, కలలం ప్రథమే మాసి తస్య మాసాధిపో భృగుహు. భృగుహు అంటే శుక్రుడు. మొట్టమొదట ఈ శుక్ర అండముల సంయోగము కలుగుతుంది. ఈ నెల మొత్తం ఆ శుక్రాండముల సంయోగంలోనే ఉంటుంది. ఇది మొదటి దశ, మొట్టమొదటి నెల అండదశ అన్నమాట. ఈ అండదశ మొత్తాన్ని ఎవరు ఆధిపత్యం వహిస్తున్నారు అంటే శుక్రుని యొక్క ఆధిపత్యం నడుస్తుంది ఆ నెల మొత్తం. కాబట్టి శుక్ర అండముల సంయోగం జరుగుతుంది ఈ నెల మొత్తం. ఆ సంయోగ కాలమే ఏది? మొదటి ముప్పై రోజులు. అందుకనే పురుషుడి యొక్క వీర్యకణాలని శుక్రకణాలు అని అంటారు మన పెద్దవాళ్ళు. వాళ్ళు ఏం పిచ్చివాళ్ళు కాదు, వాళ్ళకి స్పష్టంగా అన్నీ తెలుసు. ఈ శుక్రకణము అండంతో సంయోగం చెందే దశ మొట్టమొదటి దశ. దీన్ని కలలం ప్రథమే మాసి అని చెప్పారు ఈయన. అలాగే రెండో మాసానికి వస్తే ద్వితీయ మాసి భౌమస్తు గర్భ పింగాక్ష బీజవత్ అని చెప్తున్నాడు. అంటే రెండో మాసంలో కుజుడు ఆధిపత్యాన్ని వహిస్తున్నాడు. ఈ మాసంలో ఈ శుక్ర అండముల సంయోగం జరిగినది కఠినమైనటువంటి మాంసపిండంగా రూపాంతరం చెందుతుంది. పింగాక్షవత్ అంటే ఎర్రని మాంసపిండంగా, గట్టిగా ఉన్నటువంటి కఠినమైన మాంసపిండంగా రూపాంతరం చెందుతోంది. ఈ దశకి అధిపతి కుజుడవుతున్నాడు. అంటే కుజగ్రహం యొక్క ప్రభావం వలన ఎర్రటి కఠినమైన మాంసపిండంగా ఆ శుక్ల అండముల సంయోగం జరిగినటువంటి పదార్థము రూపాంతరం చెందుతోంది. ఇది రెండో మాసం. ఇక మూడవ మాసంలో ఏం జరుగుతుందట?
గర్భాంకురస్తృతీయే స్యాత్ అస్య మాసాధిపో గురుహు. గర్భాంకురము అంటే గర్భము మొదలైన అవయవములన్నీ అంకురిస్తాయట. ఎప్పుడు? మూడవ మాసంలో. ఈ మాసానికి అధిపతి గురుడు అని చెప్తున్నారు. అంటే గర్భాంకురం జరుగుతుందన్నమాట. ఉదరము మొదలైన అవయవాలన్నీ ఏర్పడతాయి మూడవ మాసంలో. కాబట్టి మొదటి రెండు మాసములలో అబార్షన్ అయినట్లయితే దాన్ని గర్భస్రావము అని అంటారు. ఏమంటారు? గర్భస్రావము. మూడు నెలలు దాటిన తర్వాత మాత్రమే అబార్షన్స్ అవి జరిగినప్పుడు దాన్ని గర్భపాతము అని అంటారు. పాతము అంటే పతనము చెందుట లేదా పడిపోవుట అని అర్థం. ఇలా అక్షరాల్ని వ్యవహరించడంలో కూడా చాలా స్పష్టంగా చెప్పారు. మనకి తొమ్మిది నెలలలోపు ఎప్పుడు జరిగినా సరే అబార్షన్ అని అంటాం, కానీ కాదు, గర్భస్రావము, గర్భపాతము. తర్వాత ఆరో నెల తర్వాత ఎప్పుడు జరిగినా దాన్ని సంతాన నష్టము అని చెప్తుంది జ్యోతిష్య శాస్త్రం. చాలా స్పష్టంగా వ్యవహరిస్తుంది తన పదాలని కానీ చెప్పినటువంటి విషయాన్ని కానీ. సరే, మూడో మాసంలో ఈ గర్భాంకురం చెంది అంటే అవయవ రూపాంతరములతోటి ఈ శిశువు ఏర్పడడం ప్రారంభమవుతుంది. ఇది మూడో మాసం. ఈ మాసానికి అధిపతి గురుడు. అందుకనే గురుడు సంతాన ప్రదాత అని చెప్తారు. అంటే సంతానాన్ని ఇవ్వవలసిన వాడు గురుడు అని మన మహర్షులు చెప్తారు. అయితే మొదటి రెండు మాసాల్లో మరి శుక్రుడు కుజుడు కదండి అని అంటే అక్కడ కేవలం శుక్ల అండముల సంయోగము మాంసపిండము మాత్రమే ఉన్నాయి, అవయవములు అవి ఏవీ ఏర్పడలేదు. అందుకనే ఆ సమయంలో అబార్షన్ జరిగితే దాన్ని గర్భస్రావము, స్రవించుట అని అర్థం చెప్పారు మనకి మహర్షులు. ఇక నాలుగో మాసంలో ఏం జరుగుతుందట? మజ్జాస్థి సంభవో మాసి చతుర్థే భాస్కరోధిప. ఈ నాలుగో మాసంలో మజ్జ అంటే ఎముకల మధ్యలో కాటుక లాంటి ఎర్రటి పదార్థం ఒకటి ఉంటుంది, అది ఏర్పడుతుంది. అలాగే ఎముకలు కూడా నాలుగవ మాసంలో ఏర్పడతాయి. ఈ మాసానికి అధిపతి ఎవరు? సూర్యుట్ట. ఈ సూర్యుని యొక్క ప్రభావము వలన ఈ ఎముకల లోపల ఉండేటటువంటి మజ్జ అలాగే ఎముకలు మొదలైనవన్నీ ఈ నాలుగవ మాసంలో పరిణామం చెందుతోంది గర్భస్థ శిశువు మీద. అలాగే పంచమే మాసి సోమస్తు త్వం మేధో రక్త సంభవ. ఐదవ మాసానికి అధిపతి చంద్రుట్ట. ఈ ఐదవ మాసంలో చర్మము మరియు రక్తము అలాగే మేధాశక్తి అంటే మెదడు ఇవన్నీ కూడా ఐదవ మాసంలో రూపాంతరం చెందుతున్నాయి. వీటన్నిటికీ అధిపతి చంద్రుడు అని చాలా స్పష్టంగా చెప్పాడు. అంటే చంద్రుని వలన చర్మము రక్తము మొదలైనవి పరిణామం చెందే క్రమం మొత్తం ఈ ఐదవ మాసంలో చూపిస్తున్నారు. ఇక సర్వాంగ సంభవ షష్ఠే తస్య మాసాధిప శని. అన్ని అవయవములతోటి సంపూర్ణంగా ఈ శుక్ల అండముల యొక్క సంయోగం కలిగినటువంటి పిండ పదార్థము సర్వావయవములు ధరించేది ఆరవ మాసము అని చెప్తుంది. ఈ మాసానికి అధిపతి ఎవరట? శని. అంటే శని భగవానుడి వలన శరీరంలోని సర్వావయవములు అంటే గోళ్ళు, వెంట్రుకలతో సహా పూర్తిగా శిశువు రూపాంతరం చెందేది ఆరవ మాసం. అందుకనే జ్యోతిష్య శాస్త్రం ఆరవ మాసం తర్వాత గర్భనష్టం అంటే అబార్షన్ జరిగినట్లయితే దాన్ని సంతాన నష్టంతో సమానంగా పోల్చి చెప్తుంది. ఇప్పుడు ఏడవ మాసంలో ఏమొస్తాయట? జ్ఞానేంద్రియ ప్రవేశస్తు సప్తమే మాసి సోమజహ. జ్ఞానేంద్రియములు అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాదులన్నీ కూడా ఈ ఏడవ మాసంలో ప్రాప్తిస్తున్నాయి. అంటే సంపూర్ణమైన జ్ఞానము, జ్ఞానేంద్రియములన్నీ పనిచేయడం ప్రారంభించేస్తున్నాయి. ఎక్కడి నుంచి? ఏడవ మాసం నుంచి. కాబట్టి ఈ ఏడవ మాసం నుంచి జీవుడు నరకయాతనలన్నీ అనుభవిస్తాడు. ఎందుకు? శబ్దస్పర్శ రూపరసగంధాదులన్నీ కూడా అనుభవంలోకి వస్తున్నాయి. బయట జరిగే శబ్దములన్నీ వినగలుగుతున్నాడు. తల్లి తినేటటువంటి ఆహార పదార్థముల యొక్క రుచిని ఆస్వాదించగలుగుతున్నాడు. అలాగే వాసనను గ్రహించగలుగుతున్నాడు. కాబట్టి జ్ఞానేంద్రియములు ఇవన్నీ వికసించి ఈ ఈ పిల్లవాడు గర్భంలో ఉండడానికి చాలా నరకయాతనలు అనుభవించే మాసం ఈ ఏడవ మాసం అన్నమాట. ఇక్కడ నుంచి పూర్తిగా శిశువు తయారైపోయినట్లే. ఇక తర్వాతి మాసంలో ఏం జరుగుతుందట? భవనేశో అష్టమే మాసి క్షుతృష్ణా సంభవో భవేత్. క్షుతృష్ణ సంభ్రమో భవేత్ అంటే సంభ్రమాశ్చర్యములు, క్షుతృష్ణ అంటే ఆకలి, దాహము, ఇవన్నీ మొదలైపోతాయి ఎనిమిదవ మాసంలో. ఈ మాసానికి ఎవరు అధిపతి అంటే గర్భాధాన సమయం ఏ లగ్నంలో జరుగుతుందో ఆ సమయంలో ఉన్న లగ్నాధిపతి, ఆ గ్రహమే దీనికి అధిపతి. ఇది యూనిక్ అనమాట. ఎవరిది వాళ్ళకే ఉంటుంది, ఇండివిజువల్గా ఉంటుంది. ఇది ఇదే గ్రహం ప్రభావం వల్ల ఈ ఎనిమిదవ మాసంలో ప్రభావాన్ని పొందుతున్నాడు అని చెప్పడానికి లేదు. అంటే ఆధాన సమయంలో ఏ గ్రహం యొక్క ప్రభావం ఉంటే ఆ గ్రహ ప్రభావమే ఎనిమిదవ మాసంలో పనిచేస్తుంది అని స్పష్టంగా చెప్తున్నారు. అలాగే ఉద్వేగో గర్భసంస్థస్య మాశీషో నవమే రాశి అని చెప్తున్నారు. అంటే ఈ తొమ్మిదవ మాసంలో ఇక ఉద్వేగములన్నీ కలుగుతున్నాయి, క్రోధాదులన్నీ బయలుదేరుతున్నాయి, భయము, ఇవన్నీ వీటిని ఉద్వేగములు అంటారు. మీకు తేలిగ్గా అర్థమయ్యేలాగా చెప్పాలంటే ఫీలింగ్స్ అని చెప్పచ్చు. ఈ ఫీలింగ్స్ అన్ని, ఉద్వేగములన్నీ ఈ తొమ్మిదవ నెలలో ప్రారంభమవుతున్నాయి. ఈ తొమ్మిదవ మాసానికి అధిపతి చంద్రుడు అని స్పష్టంగా చెప్పాడు ఈయన. కాబట్టి ఈ తొమ్మిది మాసములలో ఈ విధంగా పరిణామం చెందిన శిశువు పూర్తి జ్ఞానంతో ఉంటాడు, అలాగే ఉద్వేగములన్నీ అనుభవిస్తున్నాడు, అలాగే శబ్ద స్పర్శ రూపరసగంధాదులైనటువంటి పంచజ్ఞానేంద్రియములకు సంబంధించినటువంటి జ్ఞానం మొత్తం స్పష్టంగా పొంది సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు పదవ మాసంలో ఏం జరుగుతుందట? ప్రసూతిర్దశమే మాసి మాశీషో భాస్కర స్మృతః.
పదవ మాసంలో ప్రసూతి వాయువు చేత ప్రేరేపించబడి ఈ గర్భస్థ శిశువు భూమి మీదకి నెట్టివేయబడతాడు. ఈ మాసానికి అధిపతి సూర్యుడు. ఎవరైతే మొదట మనం అంకురాన్ని ప్రేరేపిస్తున్నాడు అని చెప్తున్నామో ఆ సూర్యుడు ఇక్కడ మళ్ళీ ఈ జీవుడు భూమి మీదకి రావడానికి కారణమయ్యేటటువంటి పదవ మాసంలో. మనందరికీ వెంటనే ఒక అనుమానం వస్తుంది, తొమ్మిదో మాసంలో కదా ఈ ప్రసూతులు ఇవి జరిగేది, పిల్లలు పుట్టే తొమ్మిదో మాసం అని కాదు. తొమ్మిది నెలలు నిండిన తరువాత పదవ మాసం ప్రారంభించిన పది రోజులకి అవ్వచ్చు, పదవ మాసం ప్రారంభించిన మాసాంతము అంటే చివరి రోజుల్లో కూడా జరగచ్చు. అంటే తొమ్మిది నెలలు పూర్తిగా గర్భంలోనే ఉంటున్నాడు శిశువు, ఈ రూపాంతరాలన్నీ చెందుతున్నాడు. ఈ గ్రహ ప్రభావముల వలన ఈ జీవుడు ఆచరించినటువంటి కర్మఫలములను బట్టి ఈ గ్రహాలు ఏ ఏ అవయవాలకి ఎంత బలాన్ని ఇవ్వాలి, ఏ ఏ అవయవాలని ఎంత పుష్టిగా తీర్చిదిద్దాలి అనే ప్రభావాన్ని గర్భస్థ శిశువు మీదే చూపిస్తున్నాయి అని పృథుయశుడు స్పష్టంగా చెప్పినటువంటి విషయం. ఇప్పుడు మనం మొదట చెప్పిన ఉదాహరణ దగ్గరికి వచ్చి దీన్ని పూర్తి చేద్దాం. ఏంటది? సూర్యుడు ఈ తామర గింజని తన కిరణములతో ప్రేరేపిస్తున్నాడు అని చెప్పాం కదా. అయితే ఇప్పుడు సూర్యుడు గొప్పవాడా, ఈ కిరణాన్ని స్వీకరించి తనలో తాను మార్పులు చెంది అంకురంగా మారినటువంటి తామర గింజ గొప్పదా అంటే, అంటే ఇక్కడ గ్రహం ప్రభావం గొప్పదా, జీవుడి యొక్క ప్రభావం గొప్పదా అని మనం ఆలోచించినట్లయితే రెండూ కాదు. ఈ రెండిటిని ఈ విధంగా పనిచేసేలాగా చేసినటువంటి పరమేశ్వరుడి ప్రభావం అన్నిటికన్నా గొప్పది. అందుకనే పరమేశ్వరుడు అనుగ్రహం ఉన్నవాడు ఎంత దారుణమైన దుఃఖముల నుంచి అయినా బయటపడతాడు, ఎంత దారిద్ర్యం నుంచి అయినా సరే బయటపడతాడు, ఎంత గొప్ప రోగాన్నైనా సరే జయిస్తాడు. భగవద్ అనుగ్రహం చేత పొందలేని సంపదలు అంటూ ఏమీ ఉండవు. ఇప్పుడు నేను చెప్పిందంతా కేవలం విజ్ఞానంగా మాత్రమే గ్రహించాలి. అలా అని మొదటి నెలలో ఆ దానాలు ఇస్తాం, రెండో నెలలో ఈ దానాలు ఇస్తామని బయలుదేరకూడదు. ఈ గర్భస్థ శిశువు ఇలా రూపాంతరం చెందుతుంది అని రెండు వేల సంవత్సరాల క్రితమే చెప్పినటువంటి గొప్ప గొప్ప మహర్షులందరినీ మనం ప్రతినిత్యం స్మరించాలి. వారు చెప్పిన విధంగా ఈ గర్భస్థ శిశువు భూమి మీద పడిన తరువాత నీ మనసు, నీ బుద్ధి, నీ శరీరము ఎలా ప్రవర్తిస్తున్నాయి, బయట విషయాల వలన నువ్వు ఏ ప్రభావాన్ని పొందుతున్నావు అనేవి దృష్టిలో ఉంచుకుని మనం భగవంతుణ్ణి ఆరాధించి మోక్షం వైపు నడవాలి అని తెలియజేసేవన్నీ శాస్త్ర గ్రంథములు మనకి స్పష్టంగా ఉపదేశిస్తున్నాయి. అలాగే జీవుడు పొందేటటువంటి కర్మఫలములు, వాటి నుంచి తప్పించుకునే విధి విధానాలు, ఇవన్నీ కూడా సనాతన ధర్మంలో జ్యోతిష్య శాస్త్రము అలాగే ధర్మశాస్త్రము మొదలైన గ్రంథములన్నీ సుస్పష్టంగా చెప్తున్నాయి మనకి. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని మనం భగవంతుడు, భక్తి అన్నిటికన్నా చాలా గొప్పదే అని అర్థం చేసుకోవాలి. కానీ ప్రభావములైతే ఖచ్చితంగా ఉంటున్నాయి. ఏవి? గ్రహ ప్రభావములు ఉంటున్నాయి, కర్మ యొక్క ఫలముల అనుభవము ఉంటుంది అని గ్రహించాలి. అలాగే వీటన్నిటికన్నా గొప్ప, వీటన్నిటికైనా పైన వీటన్నిటికన్నా పైన అమ్మవారు ఉంది, ఆవిడ చక్కగా చూస్తుంది, మనల్ని అందరినీ అనుగ్రహిస్తుంది అని మనసులో భావించాలి. ప్రతినిత్యం భగవన్నామ స్మరణ చేస్తూనే ఉండాలి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.